ప్రజల కోసం పోరాటం చేసి, ప్రజల పక్షాన నిలబడి, ప్రజల కోసం ఉద్యమాలు చేసి, అధికారంలో ఉన్నటువంటి అవినీతి బీఆర్ఎస్ పార్టీని ఇంట్లో కూర్చుండబెట్టాలి అని చెప్పి మీ పక్షాన పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ అయితే, తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి మిమ్మల్ని అలవిగాని హామీలనిచ్చి మభ్యపెట్టి తన మీడియాను ఉపయోగించుకొని ఒక రాంగ్ ప్రాపగండా చేసి బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి మిమ్మల్ని కూడా నమ్మించి ఇతర రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఓట్లేయించుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి ఈ 3 నెలల కాలంలో మీకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల సంగతి దేవుడెరుగు. ఒక్క గ్యారంటీని కూడా సంపూర్ణంగా నిర్వర్తించలే కాంగ్రెస్ పార్టీ. ఈ 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో 60 సంవత్సరాలకు పైచిలుకు అధికారంలో ఉన్నా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా భారతదేశంలోనైనా దోపిడీల కాంగ్రెస్ పార్టీ అయ్యింది తప్ప, దొంగల కాంగ్రెస్ పార్టీ అయ్యిందే తప్ప ఏనాడు ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేయలే. వాళ్ళు అట్లా ఉంటే 10 సంవత్సరాల కాలం తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన పార్టీ అని నమ్మి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గుడిని మింగితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుళ్ళె లింగాన్ని కూడా మింగిన చందంగా తెలంగాణను మొత్తం దోపిడీకి గురి చేసినారు. ఎక్కడ చూసినా స్కామ్లు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా పైసల దోపిడీ. ఏమన్నా ఇవన్నీ చేసి మన పొలగాళ్లకు నౌకర్లు ఇచ్చిండ్రా అంటే నౌకర్లు రాలే. మన చేన్లలకు శిలకళ్లకు నీళ్ళు వచ్చినాయా అంటే నీళ్లు రాలే. మన నిధులేమన్నా మన ఇళ్ళకి వచ్చినాయా అంటే అవి రాలే.